మరకోటి రావమ్మ,
ఉండేది రైట్.
మోడిపోయిన రమణయ్య,
మీరు ఉండండి, మళ్ళా అక్కడ ఉండండి.
వేముల మస్తానమ్మ, రమ్మ, వేముల
లక్ష మూడు వందల
తాతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి,
పక్కన ఉండు.
రాజా, ముద్దులూరు సుబ్బరామరాజు, అచ్చి శిరీష,
ఎవరు?
మన ఏరియాను మొత్తాన్ని విజయవాడ విజయవాడ
ఎడవ
అచ్చి శిరీష,
వచ్చి
రావెళ్ళ అరుణ.
చెప్పి చెప్పి చెప్తుంది. హ్యాపీయా? ఆరు లక్షలు యాభై అయింది. సరిపోయి. మరి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ పద్నాలుగు మందికి పదహైదు లక్షల అరవై వేలు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు పెన్షన్లు కూడా ఎన్ని కష్టాలున్నా ఒకటో తారీఖు ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలనే కాన్సెప్ట్లో ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నాం. గతంలో పది రోజులుగా పదిహేను రోజులుగా ఎప్పుడు వచ్చినా కూడా తెలియదు. ఈరోజు కరెక్ట్గా ఒకటో తారీఖు సెలవు వస్తే కూడా ముందు రోజే ఇస్తున్నాం. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఎవరు తెచ్చిచ్చినా తూచా తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి ముఖ్యమంత్రి నిధి నుంచి వీళ్ళందరికీ కూడా చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు పరిపాలన, చంద్రబాబు నాయుడు పరిపాలన. గతంలో ఇలాంటివి లేవు. ఎక్కడా పదివేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటివి ఎక్కడా పదివేలు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని గుర్తించి ఎక్కడైనా బయట ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకందరికీ కూడా బిల్లులు తెస్తే పెట్టి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది.